హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఇవన్నీ సెమీ ఆర్గంజా అండి. Neer organza అంటారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మీకు వేర్ చేసుకోవడానికి బాగుంటాయి, ఎవరైనా గెస్ట్లకు పెట్టుకోవడానికైనా బాగుంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 550 అండి. ఇక్కడ ఏంటంటే చిన్న మిస్ప్రింట్ అండి. మిస్ప్రింట్ అంటే క్లాత్ జస్ట్ పగిలినట్లు అయింది అంతే, ఏం లేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, జస్ట్ క్లాత్ ఎక్కడన్నా ఇరబడినట్టు అయింది అంతే, అంతకు మించి ఏం లేదు. ఓవరాల్గా సారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు సింపుల్గా వేర్ చేసుకోవడం బాగుంటే పెట్టుబడులకి బాగుంటాయి, లేదు అంటే పిల్లలకి డ్రెస్గా అయినా వేర్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అయితే బెనారసీ స్టైల్ బుటీ బ్లౌజ్లు అయితే వస్తాయి. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. That light వెయిట్లో ఉన్నాయి. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ బ్లౌజ్ అండి, మనకి బెనారసీ బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. ఏ సారీకి ఆ సారీనే, అన్ని సారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ బ్లౌజ్ ఎక్కడ వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అని మాత్రం అడగొద్దు. చిన్న మిస్ప్రింట్ అండి, అది పర్టికులర్గా చూస్తేనే అర్థమవుతుంది, అంతే తప్పితే అసలు క్లియర్గా మనం వేర్ చేస్తే అసలు ఏం కనిపించదు. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది సారీ అయితే. మంచి లైట్ ప్యారెట్ గ్రీన్ అన్నమాట, ప్యారెట్ గ్రీన్లో కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి బెనారసీ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది, సెల్ఫ్ కలరు. అండ్ మనకి స్టార్టింగ్లో కట్టు చెంగు దగ్గర ఇలా లైన్స్ వస్తాయండి. ఇది కూడా చూడండి శారీ అయితే ఎంత బాగుందో. ఇవైతే 2 పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కాంబోగా కావాలి అనుకున్నా అలా కూడా బై చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ లెహేరియా డిజైన్ అన్నమాట మనకి. అండ్ ఇక్కడ నుండి డోలా అండి, డోలా శారీస్. ఇవి కూడా లైట్ మిస్ప్రింట్ అండి. ఎక్కడన్నా గీతే వస్తుంది, పర్టికులర్గా డ్యామేజ్ అయితే ఏమి రాలేదు, గీతే వస్తుంది విత్ బ్లౌజు. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 550 అండి. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, జెరీ అండి. మనకన్నీ జకాట్ బోర్డర్స్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచిగా శారీ అంతా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఏది నచ్చినా అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది, అలాగే వాట్సాప్ నెంబర్ కూడా అదే అండి. గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. And black blouse, copper border అనమాట. శారీ వేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. కంపల్సరీగా మిస్ప్రింట్ అంటే మనకి గీత మాత్రం కంపల్సరీగా వస్తుంది, అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. రత్నావళి green colour, yellow blouse. And next one royal blue colour, leheriya design అండి. అండ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట.
ఓవరాల్గా సారీస్ అయితే మంచి అవుట్ఫిట్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ టమోటా రెడ్ అండి. టమోటా రెడ్కి కింద రత్నావళి గ్రీన్ అనమాట. బ్లౌజ్ కూడా సెల్ కాంట్రాస్ట్ బ్లౌజ్లు అయితే వచ్చేసాయి. అండ్ ఈ సారీ కనిపిస్తుంది కదా, జస్ట్ ఇట్లా లైన్ వస్తుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా డైమండ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. అన్నీ మనకి జకాట్ బోర్డర్స్, ప్యూర్ డోలా జకాట్ బోర్డర్స్ అనమాట. సారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. డ్యామేజ్లు అయితే రాలేదు, మిస్ప్రింట్సే. ఇది ఎల్లో కలర్ సారీ అండి. హల్దీకి ఇలాంటి వాటికి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. అండ్ మనకి మిస్ప్రింట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు అయితే రన్నింగ్ అండి. ఈ శారీకి పర్టికులర్గా పళ్ళు ఏముండదు. బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మంచి గ్రే కలర్ అండి. కింద వచ్చేసి బోర్డర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. మెటీరియల్ మీకు ఆఫీస్ వేర్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ అండి గ్రే కలర్లో ఫ్లోరల్ డిజైన్ అండి. ఓవరాల్గా సారీ లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అండ్ మనకి మిస్ప్రింట్ అంటే ఇలా గీతలు వచ్చేస్తాయి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మనకి సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. పైన మనకి స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి కొంచెం హెవీ బోర్డర్ వస్తుంది అనమాట. అది కూడా మరీ అంత హెవీగా ఏం లేదు, మీడియం బోర్డర్స్ అయితే వచ్చేసాయి. లాస్ట్ వన్ అండి, మంచి గ్రే కలర్కి గోల్డెన్ బోర్డర్. ఓవరాల్గా సారీ అయితే మంచి ఇంగ్లీష్ కలర్ అండి. మనకి చెప్పాలి అంటే లైట్ చాక్లెట్ కలర్ అని కూడా చెప్పొచ్చు. గ్రేలో చాక్లెట్ కలర్ మిక్స్ అనమాట. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.